అందరికీ నమస్కారం. నేను మీ Sandeep Srungarapati. కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చి సంవత్సర కాలపు పూర్తయినటువంటి సందర్భంగా పచ్చ మీడియా చంద్రబాబు గారిని జాకీలు పెట్టి కాస్త పైకి లేపేటువంటి పనిలో బాగా నిమగ్నమైనట్టుగా మనకు కనిపిస్తుంది. ఆ క్రమంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు గారితో ఇంటర్వ్యూలు చేయటం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఏబిఎన్ ఛానల్లో ఇంటర్వ్యూ చేస్తూ వెంకటకృష్ణ గతంలో అయ్యన్న పాత్రుడు మాట్లాడినటువంటి విషయాల్ని చంద్రబాబు గారి దృష్టికి తీసుకురావటం, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా చనిపోలేదు బ్రతికే ఉన్నాడని చెప్పి అయ్యన్న పాత్రుడు అన్నటువంటి ప్రస్తావన తీసుకురావటం, దానికి చంద్రబాబు గారు భూస్థాపితం చేశాను, చేస్తున్నాను, చేస్తానని చెప్పి మాట్లాడటం. ఒకసారి మనం ఆ వీడియో చూసి ఆ వీడియో గురించి మనం తర్వాత డిస్కషన్ చేద్దాం.
భూస్థాపితం చేశానంటాను.
చేశారా? చేస్తారా?
చేస్తున్నాను అని చెప్పాను, చేస్తానని చెప్పాను.
అయ్యన్న పాత్రుడు గారు ఒక మాట అన్నారు స్పీకర్ అయిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఓడిపోయాడు కానీ చచ్చిపోలేదు అని. అంటే I mean ఆ రాజకీయంగా చచ్చిపోలేదు అని.
అంటే నేనేమంటా, నేను దాన్ని చచ్చిపోయేది నేను అవన్నీ నేను మాట్లాడను, కానీ
రాజకీయంగా
ఇలాంటి వ్యక్తులు రాజకీయానికి అర్హత లేని వ్యక్తులు. నన్ను కూడా ఎక్కడ పోయినా ఏమడుగుతున్నారు, ఓకే మీరు బాగున్నారు, మీరు బ్రహ్మాండంగా ఉన్నారు, రేపు మళ్ళీ గ్యారంటీ ఏంటి మాకు?
That's what I want to.
నేను అప్పుడు ఏమంటున్నాను, ఆ భూతాన్ని భూస్థాపితం చేశాను అంటాను.
చేశారా? చేస్తారా?
చేస్తున్నాను అని చెప్పాను, చేస్తానని చెప్పాను.
ఈ 5 ఏళ్లలోనే
భూస్థాపితం చేయకపోతే మళ్ళీ బుసలు కొడితే రాష్ట్రం అంతా నాశనం అయిపోతుంది. రాజకీయ భూస్థాపితం
అదే రాజకీయంగానే, భౌతికంగా అది ఎవరు అనేది కాదు కదా సార్.
నాకెందుకు వాళ్ళతో ఆ దరిద్రం నాకు అవసరం లేదు. కానీ ఇలాంటి వ్యక్తులు సమాజానికి పనికిరారు. ఎవడన్నా
చూశారు కదా, జగన్మోహన్ రెడ్డి గారిని భూస్థాపితం చేశానని, చేస్తున్నానని, చేస్తాను అని చెప్పి మాట్లాడటం జరిగింది. నాకు ఈ సందర్భంగా ఒక విషయం బాగా గుర్తుకొస్తా ఉంది. నిజమే, చంద్రబాబు గారికి వెన్నుపోటు భూస్థాపితాలు బాగా అలవాటు. అదేదో సామెత అంటారు కదా, వెన్నతో పెట్టిన విద్య లాంటిదని. స్వర్గీయ ఎన్టీ రామారావు గారిని తెలుగువారి ఆరాధ్య దైవం అనేటువంటి, తెలుగువారి ఆత్మ గౌరవము అనేటువంటి నినాదంతో పార్టీ పెట్టినటువంటి స్వర్గీయ ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటుతో ఏ విధంగా భూస్థాపితం చేశాడో, ఏ విధంగా రాజకీయ భూస్థాపితం చేశాడో మన తెలుగు రాష్ట్ర ప్రజలే కాదు ప్రపంచం అంతా కూడా అందరూ చూసినటువంటి పరిస్థితి. స్వర్గీయ డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో నుంచి రాజకీయంగా ఎదుగుతున్నటువంటి సందర్భంలో, ప్రజానాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎదుగుతూ ఉన్నప్పుడు, ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక సుస్థిరమైనటువంటి స్థానం సంపాదించుకుంటా ఉన్నప్పుడు, ప్రజలతో విడదీయరాని సంబంధం జగన్మోహన్ రెడ్డి గారికి ఏర్పడుతున్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ఎదుగుదలను చూస్తూ ఉన్నప్పుడు ఒకసారిగా చంద్రబాబు గారికి భయం వేసింది. వెంటనే చంద్రబాబు ఒక్కసారి ఉలిక్కిపడ్డాడు. అమ్మో ఇంకేముంది, జగన్మోహన్ రెడ్డి గారిని మనం రాజకీయంగా భూస్థాపితం చేయకపోతే ప్రజలతో విడదీయరాని సంబంధం ఏర్పడతా ఉంది, ప్రజల మనసులో స్థానం సంపాదించుకుంటా ఉన్నారు, ప్రజల హృదయంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నామస్మరణ, ఎటు చూసిన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నామస్మరణ జరుగుతూ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల యొక్క ఆరాధ్య దైవంగా ఎదుగుతా ఉన్నాడు, ప్రజానాయకుడిగా ఎదుగుతా ఉన్నాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని భూస్థాపితం చేయాలని చెప్పి అప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఒక మాట చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పుట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగువారి ఆత్మగౌరవం అనేటువంటి నినాదంతో పెట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఏ మాత్రం విలువలు లేకుండా కాంగ్రెస్ పార్టీతో చేతులు కలిపి దాదాపుగా అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో 20 నుంచి 22 రాష్ట్రాల్లో ఉంది. సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు రాజకీయంగా భూస్థాపితం చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా భూస్థాపితం చేయకపోతే మనలాంటి వెన్నుపోటు రాజకీయాలు చేసే వాళ్ళకి చాలా ప్రమాదంగా మారిపోద్ది, అతను ప్రజానాయకుడిగా ఎదుగుతా ఉన్నాడు, ఇప్పుడు కానీ అతను భూస్థాపితం చేయకపోతే ఇంకా ఎప్పుడు కూడా అతను మనం కదిలించలేమని చెప్పి సోనియా గాంధీతో చేతులు కలిపి నిస్సిగ్గుగా విలువలు లేకుండా సోనియా గాంధీతో చేతులు కలిపి జగన్మోహన్ రెడ్డి గారిని 16 నెలలు జైల్లో పెట్టారు. రాజకీయంగా భూస్థాపితం చేయాలని చూశారు. పార్టీని ఇబ్బంది పెట్టాలని ఎన్నో రకాల పార్టీని ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టాలి అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని ఇబ్బంది పెట్టారు, జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టారు. కానీ సోనియా గాంధీ వల్లే కాలేదు. అప్పట్లో వాళ్ళు అధికారంలో ఉన్నారు.
సెంట్రల్లో వాళ్ళు అధికారంలో ఉన్నారు, రాష్ట్రంలో అధికారంలో ఉన్నారు. నేను ఒకటి చెప్పదలుచుకున్నాను ఈ సందర్భంగా. జగన్మోహన్ రెడ్డి గారికి కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ప్రపంచమంతా జగన్మోహన్ రెడ్డి గారికి కోట్ల సంఖ్యలో అభిమానులు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఆరాధ్య దైవముగా చూసేటువంటి అభిమానులు ఉన్నారు. అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని భూస్థాపితం చేయటం మీ వల్ల అవుతుందా? నేను సూటిగా అడుగుతా ఉన్నాను, చంద్రబాబు గారి వల్ల అవుతుందా? ఈ భూమి మీద పుట్టినటువంటి ఏ వ్యక్తి వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి దేవుని యొక్క ఆశీస్సులు ఉన్నాయి, ప్రజల యొక్క మద్దతు ఉంది. ఇంకే రకంగా మీరు భూస్థాపితం చేయగలరు? అప్పుడేమో కాంగ్రెస్ పార్టీతో చేతులు కలిపారు జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా భూస్థాపితం చేయాలని. ఇప్పుడేమో బీజేపీతో జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా భూస్థాపితం చేయాలని చెప్పి ఇప్పుడేమో బీజేపీతో చేతులు కలిపాడు. అంటే విలువలు లేకుండా ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళతో చేతులు కలిపి జగన్మోహన్ రెడ్డి గారిని భూస్థాపితం చేయాలని చూస్తా ఉన్నాడు. కానీ ఎవరితో చేతులు కలిపినా నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. అసలు నిజం చెప్పాలంటే తెలుగుదేశం పార్టీని ప్రజలు ఎప్పుడో భూస్థాపితం చేశారు. అందుకనే ఎప్పుడు కూడా ఎలక్షన్కి ఒంటరిగా చంద్రబాబు గారు వచ్చేటువంటి ధైర్యం చేయడు. ఒకవేళ చంద్రబాబు గారు ఒంటరిగా ఎలక్షన్లో పోటీ చేస్తే 2019లో ఏం జరిగిందో మనం చూసాం, 23 సీట్లు పరిమితమయ్యారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 151 స్థానాలు సంపాదించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఇప్పుడు ఈ మాటలు మనం వింటా ఉన్నామంటే, జగన్మోహన్ రెడ్డి గారిని భూస్థాపితం చేస్తాను రాజకీయంగా అనేటువంటి మాటలు మనం వింటా ఉన్నామంటే దానికి కారణం వీళ్ళందరూ నువ్వు కలుపుకొని రావటం వల్లనే. జగన్మోహన్ రెడ్డి గారిని భూస్థాపితం చేయటం అంటే మీరు కాదు కదా, భూమి మీద పుట్టించి భూమి మీద ఏ వ్యక్తి వల్ల కాదని చెప్పి స్పష్టం చేస్తా ఉన్నాను. Thank you.